యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ దినం ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ దినం ఎవరు లేరు. ఈ మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులను ప్రభువు అనుగ్రహించున్నట్లు దయచేసి ప్రార్థించుమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు. ఈ రాత్రి వాక్యము చేత మమ్మలను దీవించుమని ప్రార్థిస్తున్నాము. మీ కృప, మీ సహాయము మాకు అనుగ్రహించండి. ఎపిసోడ్ సహకారులను అనుదినము పంపించండి ప్రభు. మా రక్షకుడైన యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం పదహారవ సంకీర్తన ఐదవ వచనము నుండి ఐదవ చరణము నుండి గమనించాలని మనవి. కీర్తనాకారుడు వ్రాసినటువంటి కీర్తన రసిక కావ్యము అనే పదం సంఘమునకు క్రీస్తుకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం, దావీదు తన ప్రభు అయిన దేవుని పట్ల వ్యక్తపరుస్తున్నటువంటి భావన. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయములో క్రీస్తుకు సంఘానికి ఉన్నటువంటి సంబంధం భార్యాభర్తలకు వర్ణించబడింది. స్త్రీ పురుషుల మధ్య, అంటే భార్యాభర్త, ఉమెన్ అండ్ మ్యాన్, భార్యాభర్తల మధ్యన ఉండిన సంబంధంగా వర్ణించాడు. అందుకే ఇది రసిక కావ్యం అన్నాడు. అంటే దేవుడు ఒక భర్తగా భరించువానిగా, సహించువానిగా, ఆదరించువానిగా, పోషించువానిగా, సంరక్షించువానిగా ఉండగా దావీదు అట్టి అనుభవాలను తన జీవితంలో సొంతం చేసుకున్నవాడుగా కనిపిస్తున్నాడు.
అందుకనే ఐదవ వచనంలో అంటాడు, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచూ ఉన్నావు. కాపాడుచూ ఉన్నావు అనేటువంటి పదం వైవాహిక సంబంధమైన ఒప్పందాన్ని జ్ఞాపకం చేస్తుంది, నిబంధనను జ్ఞాపకం చేస్తుంది. వివాహంలో భర్త భార్యతో ప్రమాణం చేస్తాడు, మన జీవిత పర్యంతం నేను నిన్ను కాపాడుతాను అంటాడు. ఆరోగ్యమందు, అనారోగ్యములో, సమస్యలలో, సమస్తములో కాపాడుతానని ప్రమాణం చేస్తాడు. కనుక కాపాడే బాధ్యత భర్తది, భార్యను కాపాడాల్సిన బాధ్యత భర్తది. అలాగుననే దేవుడు తన పట్ల తన సమస్త స్వాస్థ్య భాగంగా, పానీయ భాగంగా, చూడండి, భాగము అనేటువంటి పదం పార్ట్నర్షిప్ను జ్ఞాపకం చేస్తుంది. భార్యాభర్తలు both are partners in married life, భాగస్వాములు వారిరువురు కూడా. కనుక కుటుంబంలో భాగస్వామ్యం, వైవాహిక జీవితంలో భాగస్వామ్యం, బాధ్యతలను నెరవేర్చటంలో భాగస్వామ్యం, దేవుని కొరకు జీవించటంలోని భాగస్వామ్యం. కనుక దేవునితో భాగస్వామ్యంలో విశ్వాసి ఉన్నాడు. భర్త భాగస్వామ్యంలో భార్య ఎట్లా ఉంటారో అలాగున దేవునితో విశ్వాసి యొక్క భాగస్వామ్యం రికార్డ్ చేయబడింది బైబిల్ గ్రంథంలో. కనుక ఈ మాట ఆయన కాపాడుచున్నావు అన్నప్పుడు, you are my husband, నీవు నా భర్తవు, నువ్వు నన్ను కాపాడుతున్నావు. దావీదు ఒప్పుకుంటున్నాడు, యాక్సెప్టింగ్ అండ్ అగ్రీయింగ్, ఒప్పుకుంటున్నాడు. మనం కూడా మన ప్రభువును వ్యక్తిగతంగా గుర్తెరిగితే ఒప్పుకుంటాం. రేపటికి యేసే పరిష్కారం ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు ముగుస్తాయి. పన్నెండు సంవత్సరాలు ముగుస్తాయి. సిటీ కేబుల్లో ఈ ప్రోగ్రాం ప్రారంభించబడింది రెండు వేల పదకొండు డిసెంబర్ పద్దెనిమిది సాయంకాలం మొట్టమొదటి ప్రసంగం. మొదటి ప్రసంగమే అపవాది మీద చేయించాను నేను రికార్డింగ్. కనుక ఆ ప్రసారం ప్రారంభమై పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు ఈ పన్నెండేండ్లలో నా ఎక్స్పీరియన్స్ ఏమిటి దేవునితో అని అడిగినప్పుడు ఆయన కాపాడినాడు ఈ పరిచర్యను.
ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సవాళ్ళు, ఎన్ని ఇబ్బందులు, సమస్యలు, పోరాటాలు, వీటన్నింటిలో పన్నెండు సంవత్సరాల దీర్ఘకాల అనుదిన నిరంతర ప్రసారం కొనసాగింది అంటే మీరు నమ్మరేమో, ఈ రికార్డింగ్ చేస్తున్నప్పుడు నా జేబులో పర్సనల్గా కానీ మినిస్ట్రీ పరంగా కానీ ఒక సింగిల్ రూపీ లేదు అంటే you can't believe it, మీరు నమ్మరు. పన్నెండు సంవత్సరాల తర్వాత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు ఎపిసోడ్స్ పూర్తి చేసిన తర్వాత without having one rupee in pocket today, దయచేసి గమనించండి, ఆయన కాపాడుతున్నాడు, ఆయన పోషిస్తున్నాడు. ప్రయాణం అవుతూ వెళ్ళాలంటే భర్త పర్సు సర్దుకుంటాడు, భార్య కాదు. షాపింగ్కి వెళ్తున్నారంటే భర్త పర్సు చూసుకుంటాడు, భార్య కాదు. భార్య సంచి తెచ్చుకుంటుంది అవన్నీ నింపుకోవటానికి, భర్త బిల్ పే చేస్తాడు. మా పరిస్థితి అది. We are experiencing relationship with God and partnership with God. దేవునితో భాగస్వామ్యాన్ని, సంబంధాన్ని పన్నెండేళ్లుగా అనుభవిస్తున్నాం మేము. అనుదినం ఈ కార్యక్రమం ఆగకుండా వెళుతూనే ఉంది, డబ్బు చేతిలో లేకుండా. అది విశేషం. నా స్వాస్థ్య భాగం, నా పానీయ భాగం, నా భాగం సమస్తం నువ్వే నన్ను కాపాడుతున్నావు. కనుక దేవుడు కాపాడుతాడండి విశ్వాసిని. వైద్యులు కాదు, మందులు కాదు, లేకపోతే మనుషులు కాదు, ఎవరెవరో కాదు, భద్రతా సిబ్బంది కాదు, దేవుడు కాపాడుతున్నాడు. అందుకనే నూట ఇరవై ఏడో సంకీర్తనలో యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని సొలొమోను మహారాజు ప్రకటన చేశాడు. కనుక కాపాడేటువంటి వాడు నరుడైనప్పుడు భద్రత పాక్షికం, సంపూర్ణం కాదు. మనుషుల భద్రత ఏ పాటిది? కనుక దేవుడు కాపాడాలి. దేవుడు కాపాడినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది, అది చాలా భద్రంగా ఉంటుంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆయన నన్ను కాపాడుతున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు, మనల్ని అందరినీ కాపాడుతున్నాడు.
మనకున్న సమస్తాన్ని కాపాడుతున్నాడు. లేకపోతే అపవాది ఎప్పుడూ దొంగిలించేవాడు. వాడు దొంగ, దోచుకున్నవాడు వాడు. కనుక కీర్తనాకారుడు నన్ను కాపాడుతున్న నా భర్త నీవు అన్నట్టు మాట్లాడుతున్నాడు. తర్వాత వచ్చిన అద్భుతమైన వచనం, మరణానంతరం పొందబోయేటువంటి ఆ మహిమాలోకం యొక్క దృశ్యాన్ని గుర్చిన వివరిస్తున్న మాట, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. కలుగును కాదు, కలిగెను. It is already happened in my life, given in my life. ఇది సంభవించినది. ఏమిటా ఎక్స్పీరియన్స్? మనోహర స్థలాల్లో పాలు ప్రాప్తి, శ్రేష్టమైన స్వాస్థ్యం, ఓనర్షిప్ పొందటం, receiving the ownership of the inheritance of the heaven. పరలోక సంబంధమైన వారసత్వాన్ని, పౌరసత్వాన్ని, మహిమాయుక్తమైన స్వాస్థ్య భాగాన్ని భూమి మీదనే పొందటం, భూమి మీదనే పొందటం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఈ ఒక్క పదం ఇవాళంతా ఆలోచించవచ్చు. మనోహర స్థలం ఎక్కడుంది? మనోహర స్థలం ఎక్కడుంది? బైబిల్ గ్రంథంలో రూపాంతర గుట్ట మీద జరిగిన సంభాషణ ఒకసారి మీ దృష్టికి తెస్తాను. ఏలియా, మోషే యేసుక్రీస్తు ప్రభువుతో మాట్లాడుతున్న దృశ్యం రూపాంతర పర్వతం మీద జరిగింది. అది చూచి పేతురు భక్తుడు అన్నాడు, ప్రభువా, మనం ఈ స్థలములో ఉండుట మంచిది, నీకును ఏలియాకును మోషేకును పర్ణశాలలు మేము మూడు కట్టేస్తాం. Let us stay here, మనం ఇక్కడే నివాసం చేసేద్దాం, అది మంచిదిగా తోస్తుంది అన్నాడు. ప్రభువు ఎక్కడ ఉంటే అది మనోహర స్థలం. సీయోను మందిరం ఒక మనోహరమైన స్థలం. అచ్చట అపవిత్రత ఉండకూడదు. ఆ స్థలం పరిశుద్ధంగా ఉండాలి, ఆ పాళెము శుభ్రముగా ఉండాలి. ఎందుకంటే మనోహర స్థలం, గాడ్స్ డ్వెల్లింగ్ ప్లేస్. మనోహరమైనటువంటి అనుభవాన్ని దేవుడు విశ్వసించిన వారికి అనుగ్రహించాడు. అది భూమి మీద ఉన్నప్పుడే ఆ విశ్వాసము మనలో సంపూర్ణ తృప్తిని కలుగజేస్తుంది. ఆ స్థలంలో పాలు ప్రాప్తించింది అంటే, ఆ పాలు ప్రాప్తించెను అన్నప్పుడు ఆ స్థలంలో నాకు ఉండే భాగ్యం దొరికింది అని అంటున్నాడు. అంతేకాదు, శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగింది.
ఈ స్వాస్థ్యం, ఇన్హెరిటెన్స్ ఎట్లాంటిదంటే పోయేది కాదు, తొలగిపోయేది కాదు. It was given permanently. శాశ్వతంగా ఉండేట్టుగా అనుగ్రహించబడిన శ్రేష్టమైన స్వాస్థ్యం కలిగేసింది. Already owned, right of the right of ownership. అధికారికమైనటువంటి హక్కు ఉంటుందే, అధికారిగా యజమాన్య హక్కు, అది పొందానంటున్నాడు. పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ చెప్పారు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది అన్నాడు. మనం పరలోకానికి ఇంకా పోకముందే పౌరసత్వం ఎట్లుంది అక్కడ? ఏదైనా ఒక దేశంలో ఐదు సంవత్సరాలు కదలకుండా నివాసం ఉంటే అక్కడ పౌరసత్వం లభిస్తుంది. మరి ఇక్కడ దేన్ని బట్టి చెప్తున్నాడు పౌలు పౌరసత్వం వచ్చిందని? మన పౌరసత్వం పరలోకంలో ఉందన్నాడు, ఇక్కడ కాదు. మనం భూమి మీద ఎత్తుక్కోవటం లేదు, ఇది మనకు యాత్రాస్థలం అన్నాడు. ఈ భూమి మీద మానవుని యొక్క జీవితం ఒక యాత్రికుని ప్రయాణం వంటిదే. తన గమ్యానికి చేరినప్పుడు తాను దిగిపోతాడు యాత్రికుడు. అలాగే ప్రభు పిలిచినప్పుడు విశ్వాసి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు? శాశ్వతంగా తన గృహానికి వెళ్ళి ఉంటాడు. జకర్యాని గురించి లూకాసువార్తలో చెప్పాడు, అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళలేడని రాశాడు. అలాగే ప్రభువిచ్చినటువంటి పని మిగిలిపోయింది, పూర్తి చేసిన తర్వాత దేవుని సన్నిధికి వెళతాం, ఆ స్వాస్థ్యంలో ప్రవేశిస్తున్నాం. కనుక అది నాకు కలిగింది. I have owned this greatest inheritance. ఈ గొప్ప ఆ యొక్క స్వాస్థ్యాన్ని నేను శాశ్వతంగా నేను పొందుకున్నాను. ఆన్ my own name, నా పేరునది ప్రతిష్ఠించబడి స్థిరపరచబడింది నా కోసం. సోదరుడా సోదరి, ప్రతి మానవుడు భౌతిక మరణం చెందుతాడు. భౌతిక మరణం అనంతరం ఎటువంటి అనుభవంలోనికి వెళ్ళబోతున్నావు? మనోహర స్థల అనుభవానికి వెళతావా? పాతాళములోని వేదనా స్థలములో ఏడ్పు కండ్లు పండ్లు కొరుకుట, కన్నీటితో దుర్గంధంతో ఉండే స్థితికి వెళ్తావా? కనుక విశ్వాసికి మనోహర స్థలాలు, విశ్వాసికి శ్రేష్టమైన స్వాస్థ్యాలు దేవుడు ఏర్పాటు చేశాడు. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతిస్తాను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధిస్తోందన్నాడు. నా ఆలోచనకర్త అయిన యెహోవా, ఆలోచనకర్త, ఇది కూడా భర్త స్థానం. భార్యను నడిపించాలి భర్త, భార్యకు ధైర్యాన్ని స్ఫూర్తిని ఇవ్వాలి భర్త.
భార్య ఒక నిర్ణయం తీసుకునేటట్లుగా ఆలోచన ఇచ్చేవాడుగా ఉండాలి భర్త, పరిపాలకుడుగా. కాబట్టి ఆలోచనకర్త అయినటువంటి యెహోవా నేను స్తుతిస్తానన్నాడు. చూడండి, భర్త యొక్క మంచి మార్గములో భార్యలు నడిచినప్పుడు వారికి ఘనత కలుగుతుంది. అబ్రహామును శారా నా యజమానుడు అని పిలిచి గౌరవించింది. ఎందుకంటే అబ్రహాము శారాను పరిపాలించాడు, ఆమె జీవితానికి ఆలోచనకర్తగా ఉన్నాడు, ఆమెను గైడ్ చేశాడు. Is the guide for her. ఆయన ఆమెకు ఒక గైడ్గా, ఆమె నడిపించేవాడిగా, ఆమెకు అవగాహన కలిగించేవాడుగా ఉన్నాడు. కనుక ఈ రాత్రి దేవుడు నీకు ఆలోచనకర్త అయి ఉన్నాడా? నీవు ఆయన్ని స్తుతిస్తున్నావా? చూడండి, దేవుని యొక్క వాక్యములో ఇరవై ఐదవ సంకీర్తనలో యెహోవా యందు భయభక్తులు గలవాడు హృదయపూర్వకంగా ఏ విధంగా నడవాలో అది దేవుడే వారికి నేర్పిస్తాడు అని అన్నాడు. యెహోవా నిబంధనను, ఆయన న్యాయ విధులను, భయభక్తులను బట్టి నడుచుకున్నవాడు ఎవరో కోరుకొనవలసిన మార్గం వాడికి బోధించబడుతుంది అన్నాడు. కోరుకొనవలసిన మార్గం, కోరుకొనవలసినటువంటి మార్గం. కనుక ఆలోచనకర్త కోరుకొనవలసిన మార్గం బోధిస్తాడు. మనం భయభక్తులు కలిగి ఉండాలి. భార్య భర్త పట్ల భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను అని రాశాడు. కనుక ఒక విశ్వాసి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే అతడు ఏ మార్గం కోరుకోవాలో ఆలోచన ఇచ్చే ఆలోచన కర్త అయి ఉన్నాడు. విశ్వాసమునకు కర్త కూడా ఆయనే అయి ఉన్నాడు. విశ్వాసానికి కర్త ఏం చేస్తాడు? పందెములో గెలిచేటట్లుగా చేస్తాడు విశ్వాసానికి కర్త అయినవాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆయన ఆలోచనకర్త అయ్యాడు గనుక ఆయన్ని స్తుతిస్తున్నానన్నాడు. మనం కూడా దేవుని స్తుతించే వారంగా మారాలి, దేవుని కొనియాడు వారంగా మారాలి, ఆయనను మహిమపరిచే వారంగా మారాలి. దేవుడు నీకు ఆలోచనకర్త అయితే నీకు స్తుతి అనుభవాలు మిగులుతాయి. కనుక దేవుడు ఆలోచనకర్త అయి ఎవరిని నడిపించాడో బైబిల్లో వాళ్ళంతా గమ్యాన్ని సులువుగా క్షేమంగా చేరారు.
కనుక మనము దేవుని చేత నడిపించబడే అనుభవంలో, ఆయన ఆలోచన చేత నడిచే అనుభవంలో మనం ఉన్నప్పుడు మనం ఆయన్ని స్తుతించగలుగుతాం. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధిస్తోంది, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుతూ ఉన్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. రాత్రి గడియల అనుభవం ఏమిటట? అంతరింద్రియం నాకు బోధిస్తోంది. ఏ అంతరింద్రియం? నా అంతరింద్రియం, నా హృదయం. అంతరింద్రియం అంటే నా ఇన్నర్ మ్యాన్, నా హృదయం. అంతరంగ పురుషుడు అంటారు చూశారు, ఇన్నర్ మ్యాన్. ఆయన బోధిస్తున్నాడట. ఈ అనుభవం మీకుందా? మీరు ప్రార్థనకు కూర్చున్నప్పుడు మీ అంతరంగములో నుండి దేవుని యొక్క స్వరం మీరు నడవవలసిన మార్గాన్ని తేటగా బోధించింది నడిపించడం మీరు గమనించగలుగుతారు. రాత్రి ఎందుకు గడియలని ఎందుకు రాశాడు? పగలని రాయలేదేమిటి? When all people are silent and sleeping, ప్రజలంతా మౌనంగా నిద్రపోతున్నప్పుడు దేవుని సంధిస్తున్న ఒక భక్తుని అనుభవం ఇది. నా అంతరింద్రియం నాకు బోధిస్తోంది. I was taught by my consciousness, self consciousness. మనం మన పాపాన్ని మనం గుర్తెరగాలంటే మనలో ఈ యొక్క పరీక్షించుకునే లక్షణాలు పుష్కలంగా రావాలి. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుతున్నాను. ఇది డెసిషన్ అండి. నీ అంతరంగము నీ గనక సరిగా బోధిస్తే నీవు సదాకాలం నీ గురి ఎవరి మీద నిలుపుతావు? నీ దేవుని మీద నిలుపుతావు. హెబ్రీ పన్నెండు అదే కదా. విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడుయునైనా యేసు వైపు చూచుచు, ఆయనే మన గురి. సేవకుల యొక్క గురి యేసు ప్రభు, ఆయన చేరటం, ఆయన దగ్గరికి అనేకులు చేర్చటం కావాలి తప్ప ఆయన కొరకు భవనాలు నిర్మించటం కాదు, ఆయన కొరకు కార్యక్రమాలు చేపట్టడం కాదు. ఆయన యొద్దకు ప్రజలను, ప్రజల యొద్దకు ఆయనను తీసుకుని వెళ్ళే అనుభవం అది నీ గురి కావాలి. అది సదాకాలం యెహోవా యందు నీ గురిగా నీవు నిలుపుకోవాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు దేవునిపై నీ గురిని నిలుపుకోవాలి. ఎప్పుడైతే నీ గురి దేవుని పైన నీవు నిలుపుతావో నీవు అఖండమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుభవిస్తావు. ఆయన నా కుడి పార్శ్వముందు నిలిచిన ఉన్నాడు. నీ గురి ఎప్పుడు యెహోవా యందు ఉంటుందో ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీకు నీ జీవితంలోనికి వచ్చేస్తాడు. అదే ఇక్కడ చెబుతున్నాడు, నా గురి నిలిపాను, అందుకే ఏం చేశాను నేను? ఆయన నా కుడి పార్శ్వాన్ని ఉన్నాడు కనుక కదల్చబడను. దేవుడు నా కుడి పార్శ్వంలో ఉన్నాడు కనుక కదల్చబడను. సోదరుడా, సోదరి, మీ జీవితాల్లో కదల్చబడని అనుభవం కావాలి. కదల్చబడని అనుభవం కావాలని నువ్వు పరిశుద్ధాత్మతో పూర్ణుడువుగా ఉండి కదలని వాడు స్థిరుడువుగా ఉండాలి. అలాగ ఉంటేనే నీకు దీవెన. నీవు కదల్చబడకూడదు. అదే అతని విశ్వాసం అన్నాడు దావీదు కీర్తనకారుడు. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. When God is my saviour, దేవుడు నా రక్షకుడైనప్పుడు నన్ను నాశనం చేసేది ఏది ఉండదనేది నేను గ్రహించాను. ఈ రాత్రి వాక్యం విన్న సహోదరుడ సహోదరి, మీరు గ్రహించాలి. అందువలన నా హృదయం సంతోషిస్తోంది, నా ఆత్మ హర్షిస్తుంది. ఎందువలన? ఆయన నా కుడి పార్శ్వాన ఉన్నాడు కనుక నా హృదయం సంతోషిస్తోంది. రిజల్ట్ ఏమిటంటే సంతోషం. కదల్చబడను, స్టెబిలిటీ మరియు సంతోషం, హ్యాపీనెస్. నా హృదయం సంతోషిస్తుంది, నా ఆత్మ ఓవర్ జాయిడ్, హర్షిస్తోంది. కారణం ఏమిటి? నా కుడి పార్శ్వాన్ని ఆయన ఉన్నాడు. ప్రభువు నీ కుడి పార్శ్వాన్ని ఉంటే నీకు భయం లేదు, నీకు ఆనందమే, నీకు సంతోషమే, నువ్వు స్థిరంగా ఉంటావు, నువ్వు గాలి చెదరగొట్టు పుట్టులా ఉండవు, అంతలో కనపడి అంతలోనే మాయమయ్యే ఆవిరిలా ఉండవు. దేవుని యొక్క సంఘం ఆయనను పోలి జీవించాలి. తర్వాత నా శరీరమును కూడా సురక్షితముగా నివసిస్తోంది. ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరానికి సంబంధించినటువంటిది. యేసుక్రీస్తు ప్రభు శరీరం మనవలే పాప శరీరం ఆకారం కాదు. మన పాపము శరీరం. మన శరీరమునందు ఆదాము నుండి వచ్చిన ప్రాచీన పాపము స్వభావం నివసిస్తోంది. కానీ యేసు శరీరమునందు మానవ పురుషుని యొక్క ప్రమేయం లేని కారణంగా ఆయన శరీరము పరిశుద్ధమైన శరీరం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు కుళ్ళు పట్టలేదు. ఆయన శరీరం మూడు దినాలు సమాధిలో ఉంచినప్పుడు అది కుళ్ళు పట్టలేదు. ఎందుకంటే పాపరహితుడు కనుక శరీరం కుళ్ళు పట్టదు. అందుకని అంటున్నాడు, నా శరీరము సురక్షితంగా నివసిస్తోంది, నా ఆత్మను నీవు పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, పరిశుద్ధిని నీవు కుళ్ళు పట్టనివ్వు. కనుక సోదరుడా సోదరి, యేసుక్రీస్తు ప్రభువారు మూడవ దినాన్ని తిరిగి లేస్తారనే పదం ఇక్కడ కీర్తనాకారుడు వెయ్యి సంవత్సరాల ముందు చెబుతున్నాడు. ఏమని? నేను నా శరీరం సురక్షితంగా ఉంటుంది, నా ఆత్మ హర్షిస్తోంది, నా హృదయం సంతోషిస్తోంది, నా ఆత్మ పాతాళంలో విడిచిపెట్టవు, నా పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, కుళ్ళు పట్టనీయవు. ఈ రాత్రి వాక్యం ఉండిన సహోదరుడా సహోదరి, పరిశుద్ధుడు కుళ్ళు పట్టడు.
పట్టలేదు, యేసయ్య కుళ్ళు పట్టలేదు అనేది మనకు తెలియబడింది. పదకొండు వచ్చిన, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని పూర్ణ సంతోషం పూర్ణ సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఆ జీవ మార్గాన్ని అట దేవుడు అతనికి తెలియచేశాడట. ఆ జీవ మార్గాన్ని కనుగొన్నవాడు తెలుసుకోగలుగుతాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆయన చేతిలో నిత్యము సుఖాలు కలవు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మనం కూడా నిత్యం సంతోషం కోరుకుంటాం, నిత్యం ఆయన సన్నిధి కోరుకుంటాం, నిత్యం సుఖం కలగాలని కోరుకుంటాం. ఇవన్నీ యేసుక్రీస్తునందు సాధ్యం. చివరి వచనంలో చెప్తున్నాడు తేటగా, జీవ మార్గాన్ని నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యం సుఖాలు కలవు. కనుక దేవుడు అండి, is the source for human being. మనుషులకు ఆధారమైన వాడు దేవుడే. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు ఇదినం లేరు. ఎపిసోడ్ సహకారులు దొరికేట్లు ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ దినముతో ప్రభువా Yese Parishkaram ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నాయి. రేపు పదమూడో సంవత్సరంలో ప్రవేశిస్తాం. నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు ఎపిసోడ్స్ నిరాటంకంగా మీరు ప్రసారం చేశారు. మీరు చేసిన మేలుకు కృతజ్ఞతలు. వీటి వెనుక మీ హస్తం అన్నది, మీ కృతజ్ఞతలు. మీ శక్తి ఉన్నది, మీకు స్తోత్రాలు. ప్రభు, ఈ సమయంలో ఎపిసోడ్ సహకారులను పంపుము అని ప్రార్థన చేస్తున్నాము. మీరు మహిమ పొందినట్లుగా కార్యమును జరిగించుము. ఈ రాత్రి మమ్ములను ఆశీర్వదించుము, దీవించుము. మా ప్రేక్షకులలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి స్వస్థత ఇవ్వండి. బలహీనులుగా ఉన్నారో వారిని బలపరచండి. అయినా మాకు కావలసిన కృపను మీరే అనుగ్రహించండి. మీ రాకడ సమీపించింది. అనేకమైన సూచనలు మా కనులు ఎదురు జరుగుతున్నాయి. మనుషులపై మనుషులు లేస్తున్న ఈ చెడ్డ దినాల్లో మీ ఆత్మ సహాయం చేత మా భక్తి జీవితాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాను.
ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రభువా నాయన, యేసే పరిష్కారం పన్నెండు సంవత్సరాలు పూర్తి చేయటానికి మీరు చూపిన ప్రతి విధమైన కృపంతటి కొరకై మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ దీనిలో భాగస్వాములైన ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తూ మా రక్షకుడైన యేసయ్య ద్వారా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.